ప్రతిభా క్రీడా మరియు సాంస్కృతిక సంస్థ విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో గత 24 సంవత్సరములుగా వివిధ సాంస్కృతిక సేవా కార్యక్రమాలు చేసిన సందర్భంగా 2024 ప్రతిభావంతులకు పట్టాభిషేకంలో భాగంగా Matrusri Lakshmi Charitable Trust Vice Chairman, Environment Protection Development Council State Vice President, News9 Uttarandhra coordinator న్యాయవాది ఆకుల వాసంతి గారి వారి విలువైన సేవలను, ప్రతిభను గుర్తించి పేదలపాలిట పెన్నిధి మదర్ థెరిస్సా ప్రతిభా సేవారత్న అవార్డు వచ్చినందుకు గాను మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గంధం వెంకటరమణ, గాజువాక జనసేన నాయకులు, కాపు పెద్దలు, గడసాల అప్పారావు గారు, షిప్ యార్డ్ యూనియన్ లీడర్, కాపు పెద్దలు, గాజువాక జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీ, ప్రముఖ కార్మిక నాయకులు ఎన్ జోజి గారు, గాజువాక 70వ వార్డ్ కేటీపీ అధ్యక్షులు, ఆటో నగర్ ఎలక్ట్రికల్ కంపెనీ చేను రమాకాంత్ గారు, కాపు పెద్దలు, కేవీ సూరిబాబు గారు, ఎల్వీ నగర్ ప్రెసిడెంట్, 70వ వార్డ్ జనసేన నాయకులు, ఏఎన్ఆర్ బీజేపీ గాజువాక కన్వీనర్ అధ్యక్షులు, CH Srinivasarao, retired senior design officer, Naval Dockyard, Visakhapatnam, address Purushottampuram, Visakhapatnam. T Chiranjeevirao, ex vice president, INC union, ex president, Simhapuri Colony Welfare Association, Dasari Suresh, Praja Sankalpa Vedika RTI state vice president, Bobbili, ప్రజా నాయకులు, మదిర రంగసాయిరెడ్డి, హైకోర్టు న్యాయవాది, ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ రాష్ట్ర అధ్యక్షులు, గిద్దలూరు నియోజకవర్గం. P Drakshaveni, International Human Rights Welfare Association director, Women and Child Welfare Cell, Telangana. CH Meharlatha, managing director, Meron Construction, Visakhapatnam.